Hello everyone, welcome back to S A Entertainments. ఈరోజు మేము నలుగురం కలిసి ఫస్ట్ ఇన్వాలిడ్ పార్క్కి వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ కుదరక డైనో పార్క్కి వెళ్దాం, అంటే dinosaur park అనమాట. సో ఆ park వెళ్ళేదానికి మనం krakow బోరెక్ ఫెలన్స్కి నుంచి ఏ ఫార్టీ బస్సులో వెళ్ళాలి. ఇది private bus, one hour journey from Krakow అనమాట. అంటే krakow అవుట్స్కట్స్లో ఉంటుంది. సో krakow వెళ్ళే ఇదంతా కూడా krakow outskirts అనమాట. చాలా beautiful వ్యూస్ అయితే మేము క్యాప్చర్ చేశాను. అలాగే మధ్య మధ్యలో ఆపుతూ ఉంటారు బస్ స్టాప్స్లో, అవసరమైతేనే ఆపుతారు. ఇది ప్రైవేట్ బస్ కాబట్టి. సో లేదు అంటే మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఇది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ పార్టన్ పోప్ అనేది ఈయన ఇక్కడే జన్మించారనమాట. ఇది ఆయన జన్మస్థలం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది చాలా గ్రేట్గా చూస్తారనమాట ఈ ఏరియాని. ఎక్కడ చూసినా ఆయన పిక్చర్సే మనకు కనబడుతూ ఉంటాయి. సో వెళ్ళేటప్పుడు నేను వీడియోస్ తీసానండి, చాలా beautiful వ్యూస్ ఉన్నాయని. సో జనరల్గా ఇది స్ప్రింగ్ సీజన్ కాబట్టి గ్రీన్గా ఉన్నాయి. ఆటమ్ సీజన్కి వచ్చేటప్పుడు ఎల్లో కలర్లో మారిపోతాయి అన్నమాట ఈ లీవ్స్ అన్నీ కూడా. అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది వ్యూస్ అన్నీ. అలాగే ఇదంతా కూడా హిల్ ఏరియా కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. సో పార్క్కి మేము దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇదే సింబల్. సో ఇటు సైడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి park వచ్చేస్తుంది. ఇది ఇన్వాలిడ్ park. యాక్చువల్లీ మేము ఫస్ట్ ఇక్కడికే వెళ్ళాలనుకున్నాం. మినియేచర్ ఆఫ్ సెవెన్ వండర్స్ అనేది ఉంది. సో మేము అక్కడ వెళ్ళి డిసైడ్ అయిపోయాం అనమాట, ఇది కాదు ఇక్కడికి వెళ్దాము అని, డైనో పార్క్కి వెళ్దామని. డైనో park అనేది ఈ బస్ స్టాప్ ఉంది చూసారండి, ఇది బస్ స్టాప్. దీని వెనకాలే దీనికి ఆపోజిట్లోనే మనం వెళ్ళే బస్ స్టాప్ కూడా ఉంది. సో ఇది అనమాట. సో డైనో ల్యాండ్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ పిల్లలకి ninety centimetres sorry ninety metres ఉంటే ఫ్రీ అనమాట. లేదు అంటే per head seventy five zloty అడల్ట్కి, కిడ్స్కి థర్టీ జ్లాటీ. సో మొత్తం మాకు టూ ఎయిటీ అయిపోయిందనమాట ముగ్గురికి నలుగురికి కలిపి. సో ఇవి టికెట్స్.
సో ఇప్పుడు మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ ఇక్కడ వెళ్ళగానే మనకి మ్యాప్స్ ఇస్తారండి. ఆ మ్యాప్లోని మనకి ఏమేమి లొకేషన్స్ ఏమేమి ఇవన్నీ కూడా మనకి ఫ్రీ అనమాట కిడ్స్కి. పెద్దవాళ్ళకి కొన్ని మాత్రమే ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా mostly seventy to ninety percent కిడ్స్కే ఉంది. సో ఇది ఫోటో తీసుకునే స్పాట్ అనమాట కిడ్స్కి, మనకు కాదు. చూడండి స్వీటీ తీసుకుంటుంది ఫోటో. సో ఇక్కడి నుంచి మనకు ఆపోజిట్గా ఆ డై ఇప్పుడు చూసిన స్పాట్కి ఆపోజిట్గానే టాయిలెట్స్ కూడా మనకి ఉంటాయన్నమాట. తర్వాత నేను టాయిలెట్స్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో పైకి వెళ్తున్నాను. అక్కడ మనకి రెస్టారెంట్ ఉంది. అలాగే ఇక్కడ చిన్నది dinosaur అరుస్తూ ఉందనమాట. ఇది చిన్న గృహ ఉందనమాట. dinosaur అరుస్తూ ఉంది. నేను ఏంటి అనేది జస్ట్ చూశాను. తర్వాత మళ్ళీ ఇందులోకి వచ్చాను అనమాట. చూసి ఏం లేదు, జస్ట్ dinosaur అంటే అరుస్తూ ఉంది. అది వాయిస్ నేను రికార్డ్ చేయలేదు, చాలా నాయిస్ ఉంటుందని నేను మొత్తం వాయిస్ అయితే తీసేసాను. ఇదనమాట మన రెస్టారెంట్ ప్లస్. సో ఇప్పుడు మీరు చూడండి, ఇది మనకి చాలా ఏరియాస్లో మనం చూసే ఉంటాము. ఇక్కడ మనము ఎక్కి దూకచ్చు, ఓన్లీ పిల్లలకి మాత్రమే, పెద్దవాళ్ళకి కాదు. ఈవెన్ చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, షార్ప్ ఆబ్జెక్ట్స్ వేసుకోకూడదు, షూ వేసుకోకూడదు, అలాగే వెళ్ళాలన్నమాట. ఒక సర్టెన్ ఏజ్కి మాత్రమే ఇచ్చారు. ఇది ఆపోజిట్లో రెస్టారెంట్. తర్వాత స్వీటీ వెళ్ళి ఫస్ట్ వెళ్ళనన్నది, తర్వాత ఎక్కిచ్చామన్నమాట. నేను జస్ట్ కూర్చున్నాను, చాలా ఎండగా ఉందండి, అందుకే అలా చూశాను. మీకు చెప్పాను కదండి టాయిలెట్స్ అని, ఇదే అనమాట టాయిలెట్స్. సో ఇవి డబ్బాల్లో ఉన్నాయి చూసారండి, అవి మనకి పిల్లలకి టూ జ్లాటీ ఫైవ్ జ్లాటీ అయితే మీరు ఎక్కువ తీసుకొస్తే మీకు అవన్నీ యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇందులో ఏం లేదండి, ఇలా జస్ట్ బయటికి వెళ్ళిపోవడం అనమాట, ఇటు నుంచి అటు వెళ్ళడం. ఈ కలరింగ్ అంతా కూడా ఫ్రీ అనమాట, అది కూడా కలరింగ్ ఉన్నాయి. ఒక్కొక్క స్పాట్స్ ఉంది, ఆ స్పాట్స్లో వేయించుకోవాలి. మేము వెళ్ళింది ఏంటంటే వేరే సైడ్ నుంచి వెళ్ళడం వల్ల మాకు ఫస్ట్లో కనబడలేదు, లాస్ట్లో కనబడింది అది. సో లాస్ట్ కలరింగ్ అయితే వేసామన్నమాట. చిన్న ఫ్రెండ్ తార, సో మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. చూడండి ఆ పైన కూడా మనం వెళ్ళొచ్చు, బట్ మేము ట్రై చేయలేదు, ఎందుకంటే అది కిడ్స్కి అని అనిపించింది, మా ఏజ్కి కాదని. అంటే కొంచెం మనం చాలా వెయిట్ ఉంది కాబట్టి మేము ట్రై చేయలేదు. అయినా అది చాలా లాంగ్ ఉంది. సో దీనికన్నా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మే చేసేవి చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కిందనే అలాంటిది కిందనే ఉంటే దాన్ని మేము ప్రిఫర్ చేసాము, దాని దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ముందుగా ఇక్కడ మేము చూసాము ఏంటంటే ఒక car ride, free car ride ఉందనమాట. అది మనము కార్ డ్రైవ్ చేయాలి, పిల్లల్ని ఎక్కించుకొని ఫ్రీ కార్ డ్రైవ్. అందుకే ఇక్కడ చూడండి ట్రక్ కూడా ఉంది. ఇది ఏంటంటే మన చిన్నది dinosaur గృహాల్లోకి కార్ వేసుకొని వెళ్ళేలాగా అనమాట. అంటే అడవిల్లోకి కార్ వేసుకొని వెళ్తారు చూడండి సినిమాలో, అదే విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ మా హస్బెండ్ dinosaur దగ్గర ఫోటో కావాలంటే ఫోటో తీసాను అనమాట. అలాగే వీడియో కూడా తీసాను. సో ఇప్పుడు అందరూ కూడా అక్కడ చూడండి, అది ఆ dinosaur అరుస్తూ ఉంది. నేను వీడియో ఆడియో అయితే ఒరిజినల్ ఆడియో తీసేసాను. సో ఆ dinosaur అయితే అరుస్తూ ఉంది బుజ్జిగా. సో చెప్పాను కదండి రైడ్కి పెద్ద క్యూ ఉందన్నమాట. క్యూ వచ్చింది తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ ఎక్కుతారు. ఎక్కి ఇక్కడ ఏమైందంటే మా హస్బెండ్కి అంత driving రాదనమాట. సో వాళ్ళు చెప్తారు accelerator, clutch, brake, left రైట్కి steering అని, తర్వాత అవంతా కూడా మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. సో ఫార్వర్డ్కి చిన్న చిన్న బటన్స్ ఉంటాయి. స్లోగా చూడండి, కిడ్స్ కూడా నడిపేస్తున్నారు. కార్ గేమ్స్ ఆడే వాళ్ళకైతే ఇది బాగా అనిపిస్తుంది. బట్ మా హస్బెండ్ అయితే చేయలేకపోయినారు. దీనికి కూడా వాళ్ళ దగ్గర రిమోట్ ఉంటుంది అనమాట. వాళ్ళకి అర్థమైపోతుంది, ఎవరైనా మధ్యలో ఆగిపోయినా వెళ్ళి చూస్తారు. ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి స్టాఫ్ అయితే, చాలా ఫ్రెండ్లీ. ఎక్కడ మనకి ఏ డౌట్ వచ్చినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసి చూడండి. మా ఆయనకి అంత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఫార్వర్డ్ టెన్షన్లో ఫార్వర్డ్ వెళ్ళకుండా బ్యాక్వర్డ్ వెళ్ళిపోయాడు అనమాట. మేము భయపడిపోయాం. తర్వాత కామ్ అయిపోయాము. తర్వాత వెళ్ళేసి మధ్యలో ఆగిపోయారు, మళ్ళీ మళ్ళీ ఆగిపోయి అది కూడా మీరు చూడండి, కొంచెం కామెడీగా అనిపించింది. బట్ ఫైనల్గా వచ్చేసారు. తర్వాత నన్ను తీసుకెళ్తావా అని అడిగితే నేను తీసుకెళ్ళలేను, చాలా టఫ్గా ఉందంటే నేను తర్వాత లాస్ట్లో ఇక్కడ పనిచేసే ఈయన అబ్బాయో ఎవరో స్టూడెంట్లా ఉన్నాడో అబ్బాయి తీసుకెళ్ళాను నన్ను. చూడండి అందరూ భయపడిపోయారు భయపడిపోయారు వెనక్కి వెళ్ళిపోయేసరికి. ఇంకా తర్వాత మళ్ళీ ఫార్వర్డ్ వెళ్ళాలన్నమాట స్లోగా, ఎందుకంటే మా ఆయనకు అంత రాదు driving. చూడు ఆయన చాలా నెమ్మదిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి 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 అంతలా చెప్పి, ఆ పాప మాత్రం అస్సలు కొంచెం కూడా భయం లేకుండా ఉందండి. చాలా హ్యాపీగా. మేమే టెన్షన్ అయిపోయాం ఏమవుతుందండి చూస్తే అది ఒక లోయలా ఉందన్నమాట. తర్వాత అందుకే అక్కడ ఆగిపోయారు. స్ట్రక్ అయిపోతే మళ్ళీ ఆయన చూసి రప్పించాడనమాట. చూడండి ఇక్కడ స్ట్రక్ అయిపోతే ఆయన వెళ్ళాడు అక్కడ ఏమైంది అని. మేము అనుకున్నాం మా ఆయనే అని. ఇక్కడికి వచ్చేసి గుద్దేశాడు చూడండి, ఆ కర్వ్ దగ్గర గుద్దేశాడు. గుద్దేసి మళ్ళీ ఆయన స్లోగా ఇటు చెయ్యి అటు చెయ్యి అంతా చెప్పేసరికి వచ్చాడనమాట. అప్పుడు ఇంకా నయం ఆయన గుద్దేయలేదు అక్కడ ఉన్న ఆయన్ని. భయంగా బ్రేక్ వేసేస్తున్నారు అనమాట ముందే. సో ఫైనల్గా వచ్చేసారు. సో మా ఆయనకి నేర్చుకున్న driving క్లాసెస్ గుర్తొచ్చాయని చెప్తున్నారు. సో ఫైనల్గా మా ఆయన వచ్చేసారు. మనం ఎన్ని రౌండ్స్ అన్నా వేసుకోవచ్చండి, వాళ్ళకి ఇదా ఒకటే రౌండ్ రెండు రౌండ్లు అని కాదు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. కానీ మ్యాక్సిమం రెండు మూడు వేయగలము. అక్కడ ఏమంత చూసేదానికి ఏమీ లేదు, జస్ట్ అలా తిరగడం అనమాట అంతే. సో ఇక్కడ కూడా చెప్పాను కదండి ఇందాక అరుస్తుంది చూసారా, అదే dinosaur. దాని పక్కనే ఉంటుందన్నమాట ఈ ట్రక్ driving అంతా కూడా. చూడండి ఎంత బాగుందో క్లైమేట్ కానీ, అసలు ఆ కొండల్లో కట్టారనమాట ఈ Dinolandia. యాక్చువల్లీ డైనోల్యాండ్ అనొచ్చు, ల్యాండియా అంటారనమాట పోలీస్లో. సో చెప్పాను కదండి వాటర్ సైడ్ వెళ్ళాము అని చెప్పి, అదే కింద వెళ్ళకుండా పైన వెళ్ళకుండా కింద నడిచేదనమాట. ఇది కూడా చాలా డేంజర్గా అండి, అంటే పక్క నుంచి వాటర్ పైన ఫౌంటైన్ ప్లస్ అది ఊగుతూ ఉంది. అండ్ ఇక్కడ ఇంకొక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అండి, ఇది ఓన్లీ ఇద్దరు మాత్రమే వెళ్ళాలి. వెనకాల ఎవరైనా వచ్చారనుకోండి ముందు వెళ్ళే వాళ్ళు ఊగిపోతామన్నమాట. సో అది ప్రాబ్లం. సో మళ్ళీ రిటర్న్ రాకుండా ఆ పాప నేను వచ్చేస్తానంటే మా ఆయన తీసుకొచ్చారు. బట్ మళ్ళీ అట్నుంచి అలాగే వెళ్ళామన్నమాట. చూడండి ఎంత పెద్ద dinosaur ఉందో. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ చూసామన్నమాట. అదే ఇన్వాలిడ్ park వెళ్దాం అనుకున్నాం చూడండి, అది చక్కగా ఈ park ఈ ల్యాండ్ నుంచే మనం చూడొచ్చు. బట్ అంత నియర్గా కాకపోయినా ఇదే beautiful గా ఉందండి. మరి నేను మేము ఆ సైడ్ వెళ్ళలేదు. సో ఇక్కడ రకరకాల ఫిషెస్ అయితే ఉన్నాయన్నమాట. ఏమేమిటి ఫిషెస్ ఏమేమిటి అని అక్కడ చూస్తే ఒక్క ఫిష్ లేదు, అంటే చిన్న ఫిషెస్ ఉన్నాయి. ఆ ఫిషెస్ అయితే డేంజరస్ ఫిషెస్, పేర్లు మాత్రమే పెట్టాయి, చిన్న చిన్న బొమ్మలు పెట్టారంతే, నథింగ్ అనమాట స్పెషల్ అక్కడ.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పెయింట్ వేశారు. తర్వాత ఇక్కడ మాకు ఉయ్యాలు కనబడ్డాయి అన్నమాట. సో జాలీగా కూర్చొని సిట్అవుట్ ఏరియా లాగా. సో మేము చక్కగా ఊగుదామంటే ఒక్కొక్క ఒకటే బాగుంది, మధ్యలో సెంటర్ది ఆ సైడ్ది. నా ఫ్రెండ్ ఊగేది మాత్రం అసలు అదొక డిఫరెంట్గా ఉందన్నమాట. సో అమ్మాయికి అర్థమైపోయింది. తర్వాత లేచిపోయింది, అది కొంచెం సైడ్కి వెళ్ళిపోతుందని. తర్వాత ఇది కూడా కొన్ని రకాల ఉయ్యాలు ఉన్నాయి. తర్వాత ఆపోజిట్లోనే మనం కూర్చోవచ్చు కదండి బీచ్ సైడ్లో, ఆ విధంగా చైర్స్ అంతా ఉంది. అంటే కొంచెం ఎండ సేద తీర్చు. కానీ ఆ రోజు మేము వెళ్ళిన రోజు చాలా కూల్గా అనిపించిందండి కంపేర్ టు ప్రీవియస్ డేస్. చూడండి మీకే అర్థమవుతుంది, ఎండ బాగానే ఉంది కానీ అంత ఇది లేదు హాట్గా, ఎందుకంటే ఇదంతా కూడా హిల్ ఏరియా కాబట్టి. తర్వాత ఇలా ఒక చిన్న స్లైడ్ ఉంది, పాప ఆడుకుంటుందని ఇక్కడ కూర్చుందనమాట వాళ్ళ మదర్. తర్వాత మళ్ళీ మేము కొంచెం ఫార్వర్డ్ వెళ్తే ఇక్కడ కూడా ఒక పెద్ద dinosaur. తర్వాత మనం ట్రెక్ పైకి వెళ్తాం కదండి తాడు వేసుకొని, అది కూడా ఉంది, అది కూడా చేయొచ్చు, ఫ్రీ, అన్నీ ఫ్రీ. ఓన్లీ మనం ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. కొన్ని మాత్రం ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మీరు తీసుకొస్తే బెటర్. ఇక్కడ చాలా కాస్ట్లీ అండ్ చాలా మనం తినలేము. తినలేమంటే మోస్ట్లీ బీఫ్ పోర్కే ఉంది. సో ఇప్పుడు బ్రహ్మాండమైన ఏరియా అయితే మనం ఇప్పుడు చూద్దామండి. ఇక్కడి నుంచి అసలైన మజా అయితే తెలుస్తుంది. అంటే చాలా డిఫరెంట్ రకరకాల, మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. సో పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ నచ్చేస్తుంది అనమాట, అంత beautiful గా ఉంది ఏరియా. ఇక్కడ ఒక పే ఒక చిన్న గృహ ఉందన్నమాట, జస్ట్ పిల్లలకి ఫోటోలు దిగడానికి. ఇదిలో మనం దాక్కుంటాం కదండి ఇప్పుడు డైనోసార్స్ వస్తే, ఆ దృష్టిలో పెట్టారనమాట. అక్కడ అలాగే ఉంది. సో ఇలాంటి బండ్లు ఉంటాయండి మనకి, ఈ బండ్లో మనం తీసుకొని వెళ్ళొచ్చు పిల్లల్ని, అంటే తీసుకువెళ్ళాలి అనుకునే వాళ్ళు. చూడండి dinosaur ఎంత బాగుందో. ఇక్కడ ఒక చిన్న dinosaur ఉంది. సో ఇది మనము ట్రెక్కింగ్ అంటాం కదండి, ట్రెక్కింగ్ చేయొచ్చు. అదే నాకు దాని పేరు ఎగ్జాక్ట్గా తెలీదు. పైకి ఎక్కచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఫ్రీ.
సబ్స్క్రైబ్ చేయండి.